Hello friends, welcome to VLS kitchen. నేను ఈరోజు ఈ వీడియోలో తోటకూరతో పకోడీని ఎలా చేయాలో చూపిస్తాను. దీన్ని మనం చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి, బయటకేం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ పకోడీని మనం సాయంత్రం పూట చేసుకొని స్నాక్స్ లాగా తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా పెడితే చాలా ఇష్టపడతారు. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఈ ప్రాసెస్ ఎలానో చూసేద్దామా? ముందుగా తోటకూరని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకొని 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు డస్ట్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుందండి. దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే 1 కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులో సన్నగా తరిమి పెట్టుకున్న కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర, చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఉప్పు మీ టేస్ట్కి సరిపడ వేసుకోవాలండి, ఎక్కువ మోతాదులో వేసుకోవద్దు. వీటన్నింటిని వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని వాటర్ తక్కువ పడితే మనకు 2 టేబుల్ స్పూన్ వాటర్ వరకు యాడ్ చేసుకోవాలండి. వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ముద్దలాగా చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా వస్తే సరిపోతుందండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడి అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకోవాలి. మనం పిండిని అనేది చిన్న చిన్నగా వేసుకోవాలండి. పెద్దగా వేసుకోవడం వల్ల మనకు ఉడకదు, పిండి పిండి అనేది అనిపిస్తుంది. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి మనకి పకోడీ. ఇలా ప్యాన్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత వీటిని తిప్పి వేసుకోవాలి. దీన్ని కూడా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ విధంగా కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, పకోడీ అనేది మనకు చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకు. ఇలా మొత్తం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ఆయిల్లో మిగిలిన పిండిని కూడా మనం ఇలా పకోడీలాగా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ని ఇలా చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని మొత్తం ప్లేట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా తోటకూర పకోడీ రెడీ. చూడండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది మనకు పకోడీ అనేది. దీనిని సాయంత్రం పూట స్నాక్స్ లాగా తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వీడియోను ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching the video.